అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో పులిహోర పులుసు. ఈ విధంగా చేసి పెట్టుకున్నారంటే అప్పటికప్పుడు ఐదు నిమిషాలలో పులిహోర కలిపేసేయచ్చు. ఏ పండగలకైనా కానీ లంచ్ బాక్స్లో కానీ ఇలా పులిహోర చే పులిహోర పులుసు చేసి పెట్టుకున్నామంటే ఈజీగా చేసేయచ్చు. వేడి వేడి అన్నంలో ఇలా కలిపేసి పెడితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఆరెంజ్ సైజు ఇలా చింతపండు తీసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవాలి. ఇంత సైజు తీసుకున్నాను. తీసుకొని ఒక రెండు సార్లు కడుక్కున్నాను చింతపండుని. కడుక్కున్న తర్వాత వేడి నీళ్ళు, మరిగించుకున్న నీళ్ళు ఈ చింతపండు మునిగే వరకు పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోతుంది. వేడి నీళ్ళు వేయటం వల్ల తొందరగా నానుతుంది. ఇక్కడ నేను అంతవరకు ఇవన్నీ తీసి పెట్టుకున్నానండి. ఒక ప్లేట్లో కొన్ని మినపగుళ్ళు, శనగ శనగపప్పు, పల్లీలు, ఒక మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మ నిమ్మకాయ. ఇప్పుడు ఇది చింతపండు నానిపోయింది. ఇలా మంచిగా దీని నుండి రసం తీయాలండి. ఇలా ఇలాగైనా చేత్తోనైనా తీసుకోవచ్చు, డైరెక్ట్ వేసుకోవచ్చు. మీకు అలా ఇబ్బంది అనుకుంటే ఒక బౌల్లో ఒక స్ట్రెయినర్ పెట్టుకొని ఈ చింతపండునంతా ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఇలా స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఇలా స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చింతపండు రసం మాత్రం చిక్కగా ఉండేటట్టు చూసుకోండి, పలసగా ఉండొద్దు. ఇలా చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు కర్రీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నూనె ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది, నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఇవి ఒక్క ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇది కొద్దిగా వేగితే సరిపోతుంది. ముందుగా తర్వాత మనము తీసి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. మినపగుండ్లు. ఈ పప్పులు మీ ఇష్టం అండి, ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. ఈ పప్పులు ఎక్కువ వేసుకుంటే పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో నా దగ్గర ముద్ద ఇంగువ ఉందండి, అందుకే ఇంత వేస్తున్నాను. ఇంత సైజు ఇప్పుడే వేయాలి. ఇలా వేయటం వల్ల నూనెలో మంచిగా ఫ్రై అయ్యి చక్కగా రుచి చాలా బాగుంటుంది. ఈ పల్లీలు, ఈ పప్పులు గిన్నె మంచిగా వేగిన తర్వాత, కొద్దిగా వేగిన తర్వాతనే ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేయాలి. వేసిన వేసిన తర్వాత వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అవుతుంటే దీంట్లో ఒక ఒక రెండు పించులంతా వేయించి పొడి చేసిన మెంతిపిండి వేసుకోండి. ఇది మెంతిపిండి వేయటం వల్ల చాలా బాగుంటుంది ఈ పులిహోర పులుసు. ఖచ్చితంగా వేసుకోండి, దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక వన్ టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడైనా వేసుకోవచ్చు జీలకర్ర పొడి, తర్వాత అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడే వేశాను. మెంతిపిండి మాత్రం ఇప్పుడే వేసుకోండి, తర్వాత వేయకూడదు.
మెంతిపిండి అనేది నూనెలో కొద్దిగా వేగాలండి, అలా అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. మీ పసుపు కలర్ను బట్టి వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకొని ఇది మంచిగా వేగిన తర్వాతనే, ఈ పోంపు అంతా మంచిగా వేగిన తర్వాత మనము తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని అది లో ఫ్లేమ్లో పెట్టి ఆ చింతపండు రసాన్ని ఉడికించుకుంటుండాలి. అంతవరకు ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూను బెల్లం పొడి వేస్తున్నాను నేను. మీరు బెల్లం ముక్కైనా వేసుకోవచ్చు, లేదా ఒక టీ స్పూన్ చక్కెర అయినా వేసుకోవచ్చు. అలాగే వేయించి పొడి చేసిన ధనియాల పొడి వేస్తున్నానండి. ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి. ఇది కూడా వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుంది ఈ పులిహోర పులుసు. ఇది వేసి మంచిగా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు లో లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. ఈ రసం అంతా ఇలా గట్టి పడాలండి. నూనె అంతా పైనకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. దగ్గర పడింది చూడండి, నూనె అంతా పైనకు వచ్చింది. ఇలా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అలాగైతే నిల్వ ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో దింపుతాము అనంగా ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఈ నిమ్మరసం కూడా ఖచ్చితంగా పిండుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ నిమ్మరసం కూడా వేయటం వల్ల. ఇది వేసిన తర్వాత అంత చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసి సర్వ్ చేసుకోవటమే. చూడండి ఎంత చక్కగా గ్రేవీ అనేది ఇలా ఉండాలి. మరీ పల్చగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా గట్టి పడుతుంది. ఇక్కడ చల్లారిపోయింది చూడండి కింద దింపిన తర్వాత. ఇలా చేసి పెట్టుకుంటే వన్ మంత్ నుండి మూడు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ విధంగా చేసి పెట్టారంటే ఏ పండగలకైనా కానీ పులిహోర ఎప్పుడైనా చేతకానప్పుడు కానీ అప్పటికప్పుడు అన్నం వండేసి ఇలా పులిహోర పులుసుతో కలుపుకొని తినేసేయచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు బాక్సులు కూడా పెట్టవచ్చు ఇలా కలిపి. ఈ మెథడ్లో ఈజీగా అయిపోతుందండి. అలాగే చేయటము ఈజీ, ఇలా చేస్తే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది నేనంతా ఒక గాజు సీసాలోకి వెత్తేసి ఇంకొక దాని కొద్దిగా లాస్ట్లో ఉంది కదండి, దాంట్లో అన్నం వేసి కలుపుతున్నాను చూడండి. వేడి వేడి అన్నంలో ఆ పులుసైనా వేసి కలుపుకొని సర్వ్ చేసేసుకోవటమే. పండగలప్పుడు కానీ ఎప్పుడైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.